Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మీరు మన ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మా యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, జేఎన్వి జవహర్ నవోదయ విద్యాలయ సమితి 9వ తరగతి అంటే 9th class entrance ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఆ అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేయాలి అంటే అప్లికేషన్ ఎలా పూర్తి చేయాలి అని చెప్పేసి వీడియోలో డిస్కస్ చేద్దాం. షార్ట్ వీడియోగానే చేద్దాం, ఓకేనండి. So Navodaya JNV Jawahar Navodaya Vidyalaya 9th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏ విధంగా ఫిలప్ చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా అప్లికేషన్కి సంబంధించినటువంటి సో లింక్ ఏదైతే ఉందో అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను, ఒకసారి చూసుకోండి. సో మరి మీరు గూగుల్ ఓపెన్ చేయండి. సో నేను కూడా ఓపెన్ చేస్తున్నాను Google. So Google Chrome open చేశాను. సో గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేద్దామండి. సో నవోదయ విద్యాలయ సమితి అని సెర్చ్ చేయండి. నవోదయ విద్యాలయ సమితి, ఎస్, నవోదయ విద్యాలయ సమితి అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తున్నాను. So Navodaya Vidyalaya Samiti, okay okay. So search చేసేటప్పుడు ఇక్కడ వచ్చింది కదా. సో నవోదయ విద్యాలయ సమితి అని చెప్పేసి నేను చెక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడేమో మనకి 6th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటిది ఓపెన్ అయ్యింది. మరొక చర్చ్ బార్లో చూద్దాం. చర్చ్ బార్లో నవోదయ విద్యాలయ సమితి, నవోదయ విద్యాలయ సమితి, ఎస్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇక్కడ నవోదయ విద్యాలయ సమితి అని వచ్చింది. అదేవిధంగా ఇక్కడ 6th class admission వచ్చింది. సో అలానే కిందకి డౌన్ అవుదాం, ఒకసారి కిందకి డౌన్ అవుదాం. ఇక్కడ చూడండి, మీకు నవోదయ జేఎన్వి సెట్ 6th class వచ్చింది. దాని కింద లింకే cbseitms.nic.in అని చెప్పేసి వస్తుంది కదా. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది NVSIX అంటే IX అంటే 9th అనమాట. 9th class సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి లింక్ అది, ఓకేనా. సో ఆ లింక్ పైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు కావలసినటువంటి అప్లికేషన్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, క్యాండిడేట్ కార్నర్ ఉంది కదా, ఇక్కడ click here to register for class 9th lateral entry. So అప్పటికే ముందుగానే మనము అప్లికేషన్ పెట్టేటప్పటికే మనకి ఇక్కడ ఒక విషయం చెప్పాడు, కీప్ రెడీ, రెడీ చేసుకోమంటున్నాడు. ఏంటంటే photograph and signature of candidate Parent signature in JPG or JPEG format between 100 KB to 10 KB to 100 KB. Application ready అవ్వకముందే, I mean నువ్వు పెట్టకముందే ఒకసారి రెడీ చేసి ఉంచుకో. ఏమేమి ఉండాలి మన దగ్గర? క్యాండిడేట్ ఫోటో అంటే స్టూడెంట్ యొక్క ఫోటో ఉండాలి. ఆ తర్వాత candidate sign, student sign, I mean student sign, parent sign, ఈ మూడు రెడీ చేసి ఉంచుకోవాలి. ఓకేనా? సో రెడీ చేసి ఉంచుకున్న తర్వాత మనం ఇదిగో దీనిపైన ఇలా క్లిక్ చేస్తే అప్లికేషన్ అనేది మనకి ఓపెన్ అవుతుందండి. ఎస్, ఇదిగోండి ఇది అప్లికేషన్ అనమాట. Online application for selection to class 9th 2026-27 through lateral entry selection test in Jawahar Navodaya Vidyalaya. అదే మ్యాటర్ ఇక్కడ హిందీలో ఇవ్వడం అనేది జరిగింది. క్లియర్ అండి, మనకి పెద్దగా శ్రమ ఏమీ ఉండదు. సో ఒక్కొక్కటి నేను చెప్తాను, మీరు చేసుకోండి అలా. ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్ అంటే, first of all select state of class 8th study. So student చదువుతున్నటువంటి స్టేట్ ఏంటి, స్టూడెంట్ చదువుతున్నటువంటి 8th class చదువుతున్నటువంటి స్టేట్ ఏమిటి. మనకి ఇక్కడ ఏంటి, ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడేమన్నాడు సెకండ్ కాలంలో, select the district of class 8th study. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో చదువుతున్నారు, ఏ జిల్లాలో? ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం అనుకుందాం. విజయనగరం కాబట్టి నేను విజయనగరం అని సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? మరి ఇక్కడేమడిగాడు చూడండి, select the district of residence. మరి స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ఏ డిస్ట్రిక్ట్లో రెసిడెన్స్గా ఉన్నారు, ఏ డిస్ట్రిక్ట్లో నివాసం ఉన్నారో చెప్పాలి మనం. ఇక్కడ చూస్తే the district of class 8th study and residence should be same, రెండు ఒకేలా ఉండాలి. ఇక్కడ విజయనగరం ఇచ్చాను కదా, తను చదువుతుంది, సో వాళ్ళ రెసిడెన్సీ కూడా విజయనగరం అయ్యి ఉండాలి. లేదు నేను ఇంకొక అదర్ డిస్ట్రిక్ట్ ఏదైనా పెట్టాను అనుకోండి, ఇప్పుడు చూడండి district of class 8th study and residence should be same, రెండు ఒకలాగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ వచ్చేస్తుంది. సో దానికి ఏం చేశాను నేను, విజయనగరమే సెలెక్ట్ చేసుకున్నాను. విజయనగరం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కాలం కానీ చూసుకుంటే name of the candidate, candidate యొక్క నేమ్. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకుందాం, BEVARA Bevara Appalanaidu, APPALA Appalanaidu అని చెప్పేసి మనం టైప్ చేస్తాం. అర్థమైందా? ఇది కాలం అనేది మనం టైప్ చేయడానికి ఇస్తాడు. నా మొబైల్ నెంబర్ ఇక్కడ రాస్తున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 9160449252. ఓకేనా? సో ఇది మన ఇన్స్టిట్యూట్ నెంబర్, అక్కడ అప్లై చేసేసాను. ఫస్ట్ ఏం టైప్ చేయాలి ఇక్కడ, name of the candidate. So క్లియర్గా చూసుకుని టైప్ చేయండి, మొబైల్ నెంబరు. తర్వాత ఇక్కడ అతని యొక్క date of birth. So date of birth ఏదైతే ఉందో ఫస్ట్ డేట్ ఇస్తారు, తర్వాత మంత్ ఇస్తారు, తర్వాత ఏమో ఇయర్ ఏదైతే ఉందో అది ఇస్తారు. దీనిపైన క్లిక్ చేయగానే క్యాలెండర్ లాగా వస్తుంది. ఓకేనా? మెయిల్ ఐడి ఏమైనా ఉందా? So Naidu study circle mail ఉంది కాబట్టి Naidu study circle ఓకేనా, @gmail.com. మీ మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్ కూడా ఇవ్వండి. ఇది మ్యాండేటరీ కాదు, బట్ ఇవ్వండి. ఓకేనా. తర్వాత ఇక్కడ చూసుకుంటే మదర్ నేమ్, మా మదర్ నేమ్ ఏదైతే ఉందో ఆ మదర్ నేమ్ నేను ఇక్కడ రాస్తానన్నమాట. సో మదర్ నేము ఇక్కడ ఇవ్వాలి. ఓకేనా. మదర్ నేమ్, నేను మదర్ నేమ్ అంటే రాశానని చెప్పేసి మీరు అలా రాయకూడదు. మీ క్యాండిడేట్ యొక్క తల్లిగారి పేరు, ఓకేనా, వాళ్ళ అమ్మగారి పేరు ఏదైతే ఉందో అది రాస్తారు. అదే ఇక్కడ ఫాదర్ నేము, వాళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో, I mean వాళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో, ఫాదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్ అనేది, వాళ్ళ నాన్నగారి పేరు అనేది ఇక్కడ టైప్ చేస్తారు. ఓకేనా. నెక్స్ట్ నేషనాలిటీ, ఆల్రెడీ మన ఇండియన్స్ వాళ్ళకే మాత్రమే ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్, ఐడెంటిఫికేషన్ అంటే మార్క్ అంటే తెలుసు కదా, ఎక్కడైనా ఉన్నటువంటి ఒక మోల్, ఒక పుట్టుమచ్చ అనేది మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఏ మోల్ ఆన్ the అని చెప్పేసి ఆ మోల్ ఎక్కడుందో ఆ పేరు ఇక్కడ రాసుకోవాలి, టైప్ చేసుకోవాలి. ఓకేనా. ఫస్ట్ ఏం చేసాము, ఫస్ట్ ఏమో స్టేట్ ఇచ్చాము, తర్వాత డిస్ట్రిక్ట్ మళ్ళా ఇచ్చాము, candidate name, mobile number, date of birth, email ID, mother name, father name, nationality, identification mark. ఓకేనా. సో దాని తర్వాత కిందకు మనం చూసుకుంటే జెండర్ అండి, మేలా ఫిమేలా, బాయా గర్లా. సో మేల్ అనుకుంటే మేలు, ఫీమేల్ అనుకుంటే ఫీమేల్. తర్వాత కేటగిరీ, జనరలా, ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా. ఓబీసీ అయితే ఓబీసీ, జనరల్ అయితే జనరల్, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇది కూడా ఇవ్వాలండి, ప్రజెంట్ పోస్టల్ అడ్రస్. మీ ప్రజెంట్ ఉన్నటువంటి పోస్టల్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మీరు టైప్ చేసుకోవాలన్నమాట. విలేజ్తో సహా, విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్ టైప్ చేసుకోండి. పిన్ కోడ్ ఏదైతే ఉందో ఆ పిన్ కోడ్ కూడా మీరు టైప్ చేయాలి. ఎందుకంటే కొన్ని రెడ్ మార్క్ ఏదైతే ఉందో, రెడ్ మార్క్ ఉందంటే అది మ్యాండేటరీ అని అర్థం. ఓకేనా, కంపల్సరీగా మనం ఇవ్వాలి. తర్వాత ఎస్టీడీ కోడ్, టెలిఫోన్ నెంబర్ ఇవి అవసరం లేదు. డిజేబిలిటీ ఏదైనా ఉంటే, డిజేబిలిటీ అంటే తెలుసు కదా, వికలాంగులు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి ఏమైనా డిజేబిలిటీస్ ఉంటే అది ఇవ్వాలి. ఓకేనా. సో అదేవిధంగా ఎంత పర్సెంటేజ్ ఉందో ఇవ్వాలి. ఓకేనా. అలా కాకపోతే లేదనుకోండి నన్ను అని చెప్పేసి వదిలేస్తారు, నో ప్రాబ్లం. తర్వాత ఏం చేయాలి, రిలీజియన్. రిలీజియన్ మనకి ఇక్కడ కొన్ని వస్తాయి, Hinduism, Islam, Christianity, Sikhism, Buddhism, Jainism, Zoroastrianism, other. So ఏదైతే నువ్వు రిలీజియన్ చెందుతావో ఆ రిలీజియన్ ఇక్కడ ఇస్తావు. తర్వాత పేరెంట్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అండి. సో పేరెంట్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అయితే ఉందో అది ఇక్కడ మనం టైప్ చేయాలన్నమాట. ఎంతో కొంత టైప్ చేయండి, నో ప్రాబ్లం. ఓకేనా. సో తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది ఫస్ట్ బేసిక్ డీటెయిల్స్. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే 8th class details ఇవ్వాలి క్రింద. ఏమ్మా పిల్లలు చదువుతున్నటువంటి 8th class details ఏంటి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. స్టేట్ ఏమో ఆంధ్రప్రదేశ్, డిస్ట్రిక్ట్ ఏమో విజయనగరము. ఇప్పుడు థర్డ్ కాలంలో నేమ్ ఆఫ్ the school, పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్ ఫుల్ నేమ్ అనేది ఇక్కడ మీరు ఇవ్వాలి, టైప్ చేయాలి. తర్వాత ఆ స్కూల్ రికగ్నైజ్డా not రికగ్నైజ్డా అంటే గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిందా లేదా, రికగ్నైజ్డ్ అయితే రికగ్నైజ్డ్, not recognised అయితే not recognised ఇవ్వాలి. ఓకేనా. రికగ్నైజ్డ్ అయినటువంటి స్కూల్ నుంచే మనం ఎలిజిబుల్.
నెక్స్ట్ స్కూల్ అనేది అర్బన్ కింద వస్తుందా రూరల్ కింద వస్తుందా అది చూడాలి. స్కూల్ లొకేషన్ అనేది అర్బన్ వస్తుందా రూరల్ వస్తుందా చెక్ చేసుకోవాలి. అర్బన్ వస్తే అర్బన్ పెట్టాలి, రూరల్ వస్తే రూరల్ పెట్టాలి అనమాట. అప్పుడు అర్బన్ అనుకోండి, you are an urban candidate అని చెప్పేసి మనకు క్లియర్గా చెప్పేస్తుంది. నెక్స్ట్ నువ్వు మీడియం సెలెక్ట్ చేసుకోవాలి ఎగ్జామ్ రాయడానికి. ఇంగ్లీష్ మీడియంలో రాస్తావా, Telugu medium, I mean sorry English or Hindi, రెండే, ఇంకొక ఆప్షన్ మరి లేదు. అదర్కి వచ్చేసరికి మనం తీసుకున్నా సరే అది మనకు రాదు. ఓకేనా? ఇంగ్లీష్ ఆర్ హిందీ, ఇంగ్లీష్లో రాస్తావా హిందీలో రాస్తావా? ఇంగ్లీష్లోనే రాస్తాం మనం కంపల్సరీ. మరి 8th class యొక్క joining month and year of joining in class 8th, class 8thలో ఎప్పుడు జాయిన్ అవుతావు అని చెప్పేసి అక్కడ అడిగాడు. సో ఎప్పుడు జాయిన్ అయ్యావని చెప్తే ఇక్కడ మంత్స్ అన్నీ కూడా వస్తాయి, అది సెలెక్ట్ చేసుకుంటావు. అదేవిధంగా ఇయర్ మరి ఇయరే ఉండాలి, 2025. Next expected month or year of passing in class 8th. మరి 8th class ఎప్పుడు పాస్ అవుతావు? 2026లో అవుతావు కాబట్టి అప్పుడు ఏదో ఒక మంత్ అనేది మనం పెట్టుకుంటాం, ఏప్రిల్లో మార్చో పెట్టేసుకుంటాం. ఓకేనా? ఇవి 8th క్లాస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. క్లియరా? మరి కింద కానీ చూస్తే అండర్టేకింగ్ బై పేరెంట్స్, ఇవన్నీ ఆటోమేటిక్గా ఫిల్ అయ్యి ఉంటాయి. సో అండర్టేకింగ్ ఆఫ్ పేరెంట్స్ అనేది అంతా కూడా ఫిల్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, candidate photo, upload candidates photo అంటే స్టూడెంట్ యొక్క ఫోటోని మనం అప్డేట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. ఎక్కడ చూజ్ ఫైల్ పైన సెలెక్ట్ చేసుకుంటే మనం సిస్టంలో ఎక్కడైతే స్టోర్ చేసి ఉంచుకున్నామో అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని అప్లోడ్ చేయాలి. అలానే upload candidate signature, so student యొక్క సైను సంతకం పెట్టినటువంటి ఒక పేపర్ మీద ముందుగా పెట్టించుకొని, సో అది మనం ఫోటో తీసుకొని ఒక దగ్గర పెట్టుకుని 10 to 100 KB మధ్యలో ఉంచుకొని ఇక్కడ అప్లోడ్ చేయాలి. అలానే ఇక్కడ చూడండి, అప్లోడ్ పేరెంట్స్ సైన్, ఈ మూడు కూడా మనం అప్లోడ్ చేయాలి. ఎవరిని? ఫోటో, స్టూడెంట్ ఫోటో అప్లోడ్ చేయాలి, స్టూడెంట్ సైను, అదేవిధంగా పేరెంట్ సైను. ఓకేనా? తల్లిదండ్రులు ఎవరిదో ఒకరు సైన్ అనేది మనం అప్లోడ్ చేయాలన్నమాట ఇక్కడ. ఓకేనా? అప్లోడ్ చేసేసిన తర్వాత ఇవన్నీ మూడు ఫైల్స్ అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ అండ్ ప్రివ్యూ, ఒకసారి సేవ్ చేసి ప్రివ్యూ కొట్టుకుంటారు. ఏమైనా రాంగ్ ఇస్తే మరొకసారి, అంటే ప్రివ్యూ అంటే ఏంటి, మొత్తం మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ మనకు కనిపిస్తాయి దానిపైన క్లిక్ చేయగానే. ఇక్కడ నేను బోల్డ్ని ఫిలప్ చేయాలి కాబట్టి నాకు సేవ్ అండ్ ప్రివ్యూ రావడం లేదు. ఓకేనా? సో అవి ఫిలప్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ ప్రివ్యూ కొడితే మన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. ఏమైనా మిస్టేక్గా టైప్ చేసినట్లయితే మళ్ళీ బ్యాక్ వచ్చి టైప్ చేసేసుకుని సేవ్ చేసేసుకుంటే అయిపోయినట్టే. మీ ఆన్లైన్ అప్లికేషన్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మీరు అప్లై చేయడానికి పెద్దగా కష్టపడేటువంటి విషయాలు ఏమీ లేవు. జస్ట్ ఒక 5 minutes మనసు అంటే దీని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి అప్లై చేసుకుంటే చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు మీరే. ఓకేనా? కాకపోతే నేను మరలా చెప్తున్నాను, ఎవరైనా నెట్ సెంటర్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోండి, లేదా మీ దగ్గరే పీసీ కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే అప్లోడ్ చేసుకోండి. మొబైల్తో అప్లోడ్ చేయకండి, ఏమైనా మిస్టేక్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? సో వీలైనంత వరకు కూడా కంప్యూటరు లేదా ల్యాప్టాప్లో అప్లోడ్ చేయడానికి మనం అప్లై చేయడానికి ట్రై చేయండి. సో ఇది 9th class సంబంధించినటువంటి అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలి. మరి 9th క్లాస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎలా ఉంటుంది సార్? మరి ఎగ్జామ్ అనేది మనకి 4 సెక్షన్స్గా ఉంటుందండి.
మరి 4 సెక్షన్స్గా ఉంటుంది. ఒక్కొక్క సెక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. మరి సెక్షన్ 1గా తీసుకుంటే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఇస్తాడమ్మా. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకి ఒక 15 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్క్స్ అమ్మా. 15 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్క్స్. నెక్స్ట్ మరి సెక్షన్ 2 కానీ మనం చెక్ చేసుకుంటే, రెండోది హిందీ లాంగ్వేజ్ నాన్న. సో హిందీ లాంగ్వేజ్ నుంచి కూడా 15 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్క్స్ అమ్మ. అంటే ప్రతి క్వశ్చన్కి కూడా ఒక మార్క్ ఇస్తారు. నెక్స్ట్ మరి సెక్షన్ 3 కానీ మనం చూసుకున్నట్లయితే, సెక్షన్స్ అటు ఇటు అవుతాయిలేండి, నేను అంచనా లెక్క ఇస్తున్నాను. మ్యాథమెటిక్స్ నుంచి 35 క్వశ్చన్స్ వస్తాయనన్నా, 35 మార్క్స్ అమ్మ. ఓకేనా? అలానే సెక్షన్ 4 కానీ మనం చూసుకున్నట్లయితే ఇది సైన్స్కి సంబంధించినటువంటి సెక్షన్ అమ్మ. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ 3 సబ్జెక్టులు చదవాలి. ఇక్కడ నుంచి మనకి 35 క్వశ్చన్స్ వస్తాయి అన్న. సో 35 క్వశ్చన్స్ అంటే 35 మార్క్స్ అనమాట. సో ఓవరాల్గా మనం చూసుకుంటే 100 క్వశ్చన్స్ వస్తాయి, 100 మార్క్స్ అనమాట. ఓకేనా? 100 క్వశ్చన్స్ 100 మార్క్స్కి మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి బుక్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ బుక్స్ ఏదైనా తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఎందుకు సార్ అంటే ఈ సిలబస్ ఏదైతే ఉందో అది 8th క్లాస్కి సంబంధించినటువంటి సిలబస్సే. మీరు చదువుతున్నటువంటి ప్రజెంట్ చదువుతున్నటువంటి క్లాస్లో ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో, ఏవైతే ఈ కరస్పాండింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటి నుండి మాత్రమే క్వశ్చన్స్ వస్తాయి. సో 6th class entrance exam లాగా అవుట్ ఆఫ్ ఏమీ రావన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా 8th class books, text books బాగా చదవండి. మార్కెట్లో వివిధ రకాలైనటువంటి మెటీరియల్ దొరుకుతాయి. సో అవి చదవండి. సో లేదు సార్ మాకు కోచింగ్ కావాలి అనుకుంటే సో కోచింగ్ సెంటర్ కూడా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. లేదు అనుకుంటే మా దగ్గర అయితే ఆన్లైన్ కోచింగ్ అవైలబుల్గా ఉంది. So Naidu study circle Vizianagaram అనేటువంటి యాప్లో Naidu study circle VZM అనేటువంటి యాప్లో మీకు కోర్స్ అవైలబుల్గా ఉందండి. 6th class, 9th class సంబంధించినటువంటి నవోదయ, సైనిక్ స్కూల్ సంబంధించినటువంటి కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ అన్నీ కూడా రికార్డింగ్ వీడియోస్ ఇస్తాం 9th class పిల్లలకి. అదేవిధంగా ఆన్లైన్ టెస్టులు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అంతా కూడా యాప్లోనే. 6th class ఉన్నట్టుగా ఏమి అంటే I mean తక్కువ మంది పిల్లలు రాస్తారు కాబట్టి 6th class ఉన్నట్టుగా వీక్లీ టెస్టులు అనేవి కొద్దిగా తక్కువ ఫాలోఅప్ ఉంటుంది. బట్ మొత్తం కోర్స్ అంతా కూడా యాప్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనండి. Thank you. Thanks for watching.